వెళ్ళండి, నన్ను దాటి వెళ్ళండి, వెళ్ళండి. ఒరే బుద్ధుడు, నువ్వైనా నాతో ఉండరా బుద్ధుడు, నువ్వైనా నాతో ఉండరా బుద్ధుడు, బుద్ధుడు.
నువ్వు రారా.
అక్క, ఈ ఊరు వదిలి మీరెక్కడికి వెళ్ళొద్దు. ఈ ఊరే మన అమ్మరా, ఈ ఊరే మన అమ్మరా, మన అమ్మ, అమ్మరా.
ఆబాబాబు,
ఏంది బాబు పెద్ద తాగేవాడికి మళ్ళీ బ్యాందీ షాప్ కాడ ఆపమన్నారు?
చిన్న గులాబీ ఉంది లేరా.
గోవిందా గోవిందా.
మహాలక్ష్మి, మహాలక్ష్మి, పిలిచి కూడా మాట్లాడవే మహాలక్ష్మి.
ఎందుకు మాట్లాడాలి కావా? అసలు ఈ టేపు కన్నెత్తైనా చూస్తున్నావా? నేనెంతో ట్రై చేస్తే రాత్రి కల్లోకొచ్చావు.
కలలోకొచ్చానా?
ఏ అనుమానమా?
ఆహా, చేతికి ఉంగరాలు లేవు కదా, కల్లోకెలా వచ్చానమ్మా?
అదిగో అదే మరి, రాత్రి కల్లో కూడా అచ్చం ఇలాగే మాట్లాడావు. అందుకే నాకు కోపం వచ్చి కల్లో నువ్విచ్చిన పువ్వు నీకే తిప్పి పంపించేశా.
రాత్రి పువ్విచ్చానా?
పువ్విచ్చి ఊరుకున్నావా ఏంది?
ఏం చేశాను?
నీ టేటస్ ఏంటి, నా టేటస్ ఏంటి? నేను లేకపోతే నీకు ఈ బ్యాందీసా పేడదంటూ తెగ వాయించేశావు.
అవునవును
<laughs> అప్పుడు నేను నీ చేతులట్టుకుని, కావా ఇదంతా నీ పుణ్యమే, నేను చేసిందే తప్పు అని అన్నానా లేదా?
అన్నావు.
అప్పుడు నువ్వు సరే అయిందేదో అయ్యింది, సీపుగా ఈ బ్యాందీ సాపేంది, మన టేటస్కి తగ్గట్టు బారండ్ రెట్టారెంట్ పెట్టుకుందా అన్నావు.
ఆ మాట అన్నానా? ఎప్పుడు?
రే సెట్రేరా,
ఎందుకు ఎందుకు చెత్తరేయటం ఎందుకు?
నీకు నాకు మధ్య 100 ఉంటాయి. మన పేవేటి విషయాలు పబ్లిక్కి తెలియాలా ఏంది?
అవునవును. ఆ తర్వాత కల్లో ఏం చేశానో చెప్పు.
ఏడుతున్న నన్ను దగ్గరికి తీసుకుని మన టేటస్ ఏం తగ్గకూడదు, డబ్బు గురించి నువ్వేం భయపడకు, నా పొలం ఇల్లు ఆమె ఎట్టి బ్యాంకులో తీసుకుందాం అన్నావు.
నేను ఆ మాట అనుండనే.
ఎందుకు అబద్ధాలాడతావు? నువ్వు ఆ మాట అంటేనేగా నేను ఈ కాగితాలు రెడీ చేసుకున్నాను.
సంతకం ఎట్టవా కామా? కామా, ఏంటి ఆలోచిస్తున్నా? నా మీద నమ్మకం లేదా?
అది కాదు, నీ సంతకం పెట్టగానే మీ ఆయన కేకేస్తాడుగా, మీ ఆయన కేకేశాక పెడదామని.
పిచ్చి కాము, నువ్వు సంతకం పెట్టేదాకా ఆడు కేకేడు. నువ్వు సంతకం పెట్టు. Comma comma.
Good morning madam.
Good morning.
Good morning.
Good morning.
Good morning madam.
Good morning. Comma comma.
ఏమిటి కనక మహాలక్ష్మి, కలలోకి వచ్చానా?
సెటప్. నీ టేటస్ ఎక్కడా, నా టేటస్ ఎక్కడా? నా కల్లోకొచ్చే లెవెలుందా నీకు?
దగ్గరికొచ్చి ప్రేమగా పలకరిస్తేను కల్లోకొచ్చానేమో అనుకున్నాను, పొరపాటైంది, క్షమించు.
సర్లే, కోతంతసేపు మన బార్ అండ్ రెస్టారెంట్ జాగ్రత్తగా మెయింటైన్ చెయ్యి. నేను రాయుడు గారి దగ్గరికి వెళ్ళొత్తా.
రాయుడు గారి దగ్గరికా? ఎందుకు?
వారం రోజుల నుంచి వరుసగా ఆయన కల్లోకి వస్తున్నానంట. పాపం, ఓసారి కలిసి వత్తా.
రాయుడు గారి కల్లోకి వెళ్తావా? చిచి, ఇక నువ్వు చచ్చి పెట్టుకున్నా నీ కల్లోకి రానుగాక రాను. ఆ మాత్రం పౌరుషం నాకు లేదనుకున్నావా? ఇక నీకు నాకు అల్లం బెల్లం, కందిపప్పు, జీడిపప్పు, కుంకుడుకాయలు, కిరసనాయలు.
నమస్కారం కమిషనర్ గారు.
నమస్తే.
దయచేయండి, దయచేయండి.
అల్లుడు.
Retired high court judge enquiry commission Lakshmanarao నువ్వేనా?
అయ్యా నువ్వేనా కాదు, మీరు మీరు.
లక్ష్మణరావు గారు మీరేనా? కూర్చోండి. ఏమిటి అలా చూస్తున్నారు? మీరు వస్తున్నట్టు మా మంత్రిబాబు ముందుగానే కబురంపించేశాడు.
రాయుడు మీరేనా?
కనిపెట్టేశారు. ఏం తీసుకుంటారు?
సాక్ష్యాలు.
నిజంగానా? అవన్నీ నేను ఏర్పాటు చేస్తానుగా. ముందు వీటి సంగతి చూడండి.
నో, తీసేయండి వీటి ముందు.
నేతిలో వేయించిన కుందులండి, బాగుంటాయి, తీసుకోండి.
సారు వెరీ స్ట్రిక్ట్, డ్యూటీ మీద వస్తే మంచినీళ్ళు కూడా ముట్టుకోరు.
ఎస్.
మంచిదే. కాఫీ తీసుకుంటారా?
అక్కర్లేదు.
ఏమిటండి మీ సంగతి జాగ్రత్తగా చూసుకోమని మా మంత్రి బావ చెబితే మేడ మీద గది ఖాళీ చేయించి కూలర్ కూడా పెట్టించాను. సరే, ఆ గదిలో కూర్చుని మీ పని మీరు చూసుకోండి.
నో,
ఇట్ట అన్నోళ్ళందరూ పెళ్ళాం బిడ్డలకు కాకుండా పోయారయ్యా.
మీకు ఆ భయం అక్కర్లేదు. అలాంటి పరిస్థితి రాకూడదని నేను అసలు పెళ్ళే చేసుకోలేదు.
ఏందే తెగ నీలుగుతున్నావు? ఏం చెయ్యాలో మాకు తెలుసు, నువ్వు చేసేదేదో చూసుకో. వెళ్ళు.
Thank you very much.
Blood sir.
Seshu.
Sir.
ఎవరండి లోపల?
All doors are locked sir. Everybody gone sir.
పెద్దయ్యా, గూడెంలో ఎవరూ లేరా?
ఊళ్ళో ఎవరూ లేరండి బాబాయ్, అందరూ పారిపోయారండి. మాకు దిక్కులేక ఇక్కడే పడి ఉన్నామండి.
మాకెవరూ లేరు బాబు. ఏడు సత్తే మా భీముడు మట్టి చేస్తాడని ఏడనే పడున్నాం బాబు.
భీముడా? భీముడు,
నమస్కారం సార్.
నమస్తే.
అంతా అయిపోయాకొచ్చారా బాబు?
గూడెం వదిలిపెట్టి అంతా ఎందుకు వెళ్ళిపోయారు?
డబ్బున్న దెయ్యాలు మళ్ళీ ఎక్కడ పీక్కు తింటాయోనని భయపడి పారిపోయారు బాబు.
అలా భయపడి పారిపోతే ఎలా భీముడు? ఆ దయ్యాల పరిపట్టడానికి నేను వచ్చాను. మీరంతా నాకు సహకరించాలి.
బాబు, మీ ఆఫీసర్లు, మీ పోలీసోళ్ళు మా జీవితాలతో ఆటాడుకోవద్దు. పండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అయ్యా.
భీముడు,
అవును బాబు, పైకులపోడు, డబ్బున్నోడు, రాజకీయ పోడు, గవర్నమెంటోడు, ఈ పోలీసోడు, ఇవాళ మీ కమిషన్లు అందరూ అందరూ మా దళితులతో ఆడుకుంటూనే ఉన్నారు, ఆడుకుంటున్నారు. ఇంకా ఆడుకుంది చాలు బాబు. మీ కమిషన్తో మా బతుకులతో ఆడుకోవద్దు బాబు, వెళ్ళిపోండి
మీరు తలుచుకుంటే ఆట కట్టించగలరు. ఎస్, రామాయణంలో విభీషణుడు, కౌరవ సభలో వికర్ణుల్లా న్యాయం కోసం నిలబడే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. భీముడు మీకు న్యాయం జరగాలంటే సాక్ష్యం కావాలి.
బాబు.
గూడెం వదిలి వెళ్ళిన వాళ్ళంతా తిరిగి రావాలి.
బాబు, మీకు తెలుసా, మా గూడెం ఎంత కళకళలాడుతూ ఉండేదో మీకు తెలుసా బాబు? బాబు ఇదిగో ఇక్కడ ఈ మంచం మీద మా పెద్దయ్య కూర్చుని ఉండేవాడు. మా గూడానికి పెద్ద. ఆడి గూడెం వదిలి వెళ్ళిపోయాడు. అదిగో అక్కడ నా బావ కూర్చునేవాడు. నవ్వుతూ ఉండే నా బావని చంపేశారు. చెట్టుకొకడు పుట్టుకొకడుగా చెదిరిపోయిన మా గూడి పోళ్ళని చచ్చినోళ్ళని రమ్మంటే ఎలా వస్తారు? రానే రారు.
భీముడు, ఈ గూడెం నేల మీద పారిన దళితుల నెత్తుటి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను మీకు న్యాయం జరిపిస్తాను. నా మాట విని మీ వాళ్ళందరినీ పిలు.
బాబు కమిషనర్ బాబు, నేను ఆ రోజే మా వాళ్ళందరికీ చెప్పాను.